ఓమైంది నాన్న? ఓమైంది అట్ల బుజ్జున్ను చదువు బుజ్జ. ఓమైంది నీకు? ఓమైందిరా? అంత కోపం వస్తుందా నీకు? అంత అలుగుడు ఎందుకురా? ఏం చేశాను నాన్న? ఓమైనా ఓమన్నారు నిన్ను? ఓమన్నారు చెప్పు చెప్పు, ఏమైందో చెప్పాలి. అమ్మకి అన్నీ చెప్పాలి నాన్న, అమ్మకి అన్నీ షేర్ చేసుకోవాలి మా. ఏమైంది? ఏమైందిరా? నీ గర్ల్ఫ్రెండ్ ఏమైనా అన్నదా నిన్ను? చెప్పురా. ఏమంటే ఏమన్నా అంటే చెప్పురా నాకు. ఏమన్నా అంటే నేను చెప్పు, నాకు చెప్పు, నేనేమైనా చేస్తా చెప్పు. చెప్పవా? అట్లా డల్లుగా కూర్చుంటే ఎట్లారా? అమ్మని మా నేను బాధపడనా చెప్పు? బాధపడనా? అట్లా చేస్తారా? ఇంత డల్లు ఉంటే ఎట్లా చెప్పు? డల్లు ఉంటే అమ్మకి బాధ కదా, అట్లా చేస్తారా? ఇంత డల్లు బొజ్జకూడదు నానా, ఇంత డల్లు బొజ్జకూడదు. ఎవరు చేసినా ఎజ్జడిపోతూనే ఉంటావురా. అంటే ఎజాడు ఎందుకు వస్తుందిరా నీకు చెప్పు? అంత చేయడం ఎజ్జడు ఎందుకు వస్తుంది ఎరా? అంత డల్లు ఉండకూడదు నానా. డల్లు బాయ్ అంటారు రాము, డల్లు కాదు గుడ్ బాయ్ అని చెప్పుతా నేను అన్నాకే, నువ్వేమో డల్లు బాయ్ అయిపోతున్నావు. డల్లు డల్లు అట్లా వచ్చి చదవద్దు, నా మీద చెయ్యేసుకొని అట్లా అట్లా వచ్చు, అట్లా వచ్చు, అట్లా అట్లా చేసుకొని అట్లా చేసుకొని అమ్మమ్మ అమ్మమ్మే చేసుకొని అట్లా వచ్చుంటారు పిల్లలు. అట్లా వచ్చాను నాన్న జోకుంటావా? లాలీ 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 వటపత్ర సాయికి వరహాల లాలి, శివనేత్రుడికి రతనాల లాలి. నాకు పాట పాడడం సరిగ్గా రావట్లేదురా నాన్న. లాలీ జో లాలీ జో ఊరుకో పాపాయి.